మైగ్రేన్ని ఏ మందులు లేకుండా తగ్గించుకోవచ్చా? ఈ ఫైవ్ చేంజెస్ మీరు చేసుకుంటే కనుక మీ మైగ్రేన్ హెడేక్స్ చాలా వరకు తగ్గుతాయి. నంబర్ వన్, మెయిన్ స్ట్రెస్ తగ్గించుకోవటం. యోగా, మెడిటేషన్ లాంటివి చేసి స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకుంటే హెడేక్స్ చాలా వరకు తగ్గుతాయి. నంబర్ టూ, లైట్ ఎక్సర్సైజ్. హెవీగా కాకుండా any form of light exercise daily thirty percent of the హెడేక్స్ని తగ్గిస్తాయి. నంబర్ త్రీ, ఒక ఫిక్స్డ్ రొటీన్ ఉండటం. టైంకి తినటం, టైంకి పడుకోవటం, at least seven to eight hours of sleep daily ఉండటం అవసరం. Number four, good hydration. Water ఎక్కువ తాగటం, three to four litres specially సమ్మర్లో తాగితే చాలా వరకు మనకి మైగ్రేన్స్ తగ్గుతాయి. నంబర్ ఫైవ్, ట్రిగర్ ట్రాకింగ్. ఏది చేస్తే మీకు తలనొప్పి వస్తుందో ఒక హెడేక్ డైరీ లాగా మెయింటైన్ చేసుకుంటే, అవి అవాయిడ్ చేసుకుంటే చాలా వరకు మీ మైగ్రేన్ హెడేక్స్ మందులు లేకుండానే తగ్గిపోవచ్చు.